రైట్, సో మంచి లవ్ సాంగ్ ఒకటి ప్లే చేయ బ్యాక్. ఇంకా అందరూ ఎవరు కూర్చోడానికి అయితే ఇష్టపడలేదు. రైట్, thank you. ఇది కూడా బాగానే ఉంది. ఇంకా బ్యాక్ Sivaji గారి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ అవుతుంది. So lucky గారు పైన యూట్యూబ్ లో మిస్ అయ్యారు, బట్ అవుట్ మాత్రం నేను ఇవ్వాలి. I hold హ్యాపీగా ఒక అరగంట మాట్లాడారు. అండ్ ఇంకా హ్యాండ్ ఇలా పెట్టండి ఒకసారి, అండ్ తల మీరు ఇలా పెట్టండి ఒకసారి, ఇక్కడ ఇక్కడ ఒకసారి అందరూ, అంటే మీరు కూడా. సో ఆల్ గోల్డెన్ హ్యాండ్స్. మరి అన్ని బ్రాంచ్లు ఎలా సూపర్ సక్సెస్ అయ్యాయి. అండ్ ట్వెల్త్ బ్రాంచ్ మన ఇక్కడ వైజాగ్ లో కూడా ఈ రోజు ఒకేసారి హ్యాట్రిక్ త్రీ బ్రాంచెస్ ఓపెనింగ్ అయ్యాయి. సో ఇంత గ్రాండ్ సక్సెస్ కి ఇప్పుడే మనంత రష్ ని ఫస్ట్ డే. పర్లా పై బ్యాచ్ అందరికి సో అన్ని కౌంటర్స్
బాగున్నాను, మీరు బాగున్నారా?
హలో వైజాగ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. సోషల్ మీడియా నెట్వర్క్స్ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా Kiraakrp స్టార్ట్ చేసినటువంటి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఒక ఫ్రాంచై, ఒక బ్రాండ్, అది ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టు పెరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు వైజాగ్లో ఒక మూడు బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ ఉన్నాడు. అందులో ఇది లాసన్ బేలో ఉన్నటువంటి ఆర్కే స్టార్ డ్రైవ్, ఆర్కే బీచ్లో ఉన్న స్టార్ డ్రైవ్ ఇది. సో దీంట్లో ఈరోజు ఈ చైన్ స్టార్ట్ అవుతూ ఉంది. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఒక చైన్ స్టార్ట్ అవుతూ ఉంది. డెఫినెట్గా వై వైజాగ్ అంటేనే ఇక్కడ రెండే ఉంటాయి, ఒకటి బీచ్, రెండు ఫుడ్డు. ఇంకెంత మించి ఈ ఊర్లో ఏమి ఉండవు, వేరే ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు. సరదాగా బీచ్కి వచ్చి సరదాగా ఏదైనా తినేసి ఇంటికి వెళ్ళిపోవటం, ఇవి రెండే మెయిన్గా నాకు తెలిసినవి. మూడోది సినిమా, ఎంటర్టైన్మెంట్ అంటే సినిమా ఉంటుంది. సో ఫుడ్కి ఎప్పుడు, ఫుడ్ బిజినెస్ ఎప్పుడు కూడా వైజాగ్ సేఫ్, ఏ ఎవరికైనా సరే సేఫ్. అలాగే ఈ బ్రాంచ్, ఈ బ్రాంచ్లు మూడు కూడా, అలాగే మా ఆర్పి బ్రాండ్ సూపర్ సక్సెస్ అవ్వాలని, ఒక బాహుబలి టూ లాగా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీడియా మిత్రులకు కూడా, ఎందుకంటే ఒక ఆర్టిస్టు ఎదిగేది కూడా మీడియా ద్వారానే. ఆ మీడియానే ఈరోజు తనకి ఒక బ్యాక్ బ్యాక్ బోన్ లాగా, ఒక సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో తను స్టార్ట్ చేసినప్పుడు, స్టార్ట్ చేస్తాడు అని తెలిసినప్పుడు ఆర్పి ఫుడ్ బిజినెస్, చేపల పులుసు ఏంటిది ఎప్పుడు లేదా అని అనుకున్న వాళ్ళందరూ కూడా మా ఇంటికి చేపల పులుసు పంపివా అని అడిగ అడగని వాళ్ళు లేరు హైదరాబాద్లో, సెలబ్రిటీస్ ఎవరైనా సరే. అలాగే వైజాగ్లో కూడా నేను చెప్తున్నా, ఈరోజు రాసి పెట్టుకోండి మీరు, ఈ బిజినెస్ ఇక్కడ కూడా సూపర్ సక్సెస్ అవుతుంది మీ అందరి సహకారంతో. అలాగే వైజాగ్ ప్రజలందరికీ కూడా ఒకసారి విచ్చేయండి, సో టేస్ట్ చేయండి ఒకసారి నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు. మీ అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
భారతదేశంలో ఇంతవరకు ఐదు కిలోమీటర్ల లైను ఒక ఫుడ్ బిజినెస్ మీద, ఒక చిన్న కొట్టు మీద జరుగుండదు అనేది అతిశయోక్తి కాదు. అంత పెద్ద హిట్ అయింది. తర్వాత మణికొండలో పెట్టాను, బ్లాక్ బస్టర్ హిట్. ఆ విధంగా అమీర్పేటలో మన పాస్పోర్ట్ ఆఫీస్ ఎదురుగా పెట్టా, అది పెద్ద హిట్ అయిపోయింది. ఆ తర్వాత నా దగ్గర హైదరాబాదులో బాలకృష్ణ గారి దగ్గర నుంచి, ఖుష్బూ గారి దగ్గర నుంచి ప్రతి సెలబ్రిటీ విఐపీలు నాకు తెలిసి నాకు తెలియకుండా కూడా మన చేపల పులుసు ప్రతి ఆదివారం కావచ్చు, వాళ్ళకి అవసరమైన రోజులన్నీ కూడా కొండలో వండించుకొని తీసుకొని వెళ్తారు. అది వేరే విషయం. దానివల్లే చెప్పి బిజినెస్ పెంచాల్సిన అవసరం ఉందని కాదు, జరిగే విషయం చెప్తున్నా. ఆ తర్వాత కాజాగూడ పెట్టాను. కాజాగూడలో యాభై ఐదు సిట్టింగ్, అది బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సంపూర్ణ సూపర్ మార్కెట్ కాజాగూడ. ఆ తర్వాత తిరుపతిలో ఐదు బ్రాంచులు పెట్టాం. మన ఎయిర్ బైపాస్ రోడ్డు, కరకంబాడి, తర్వాత కేటీ రోడ్డు, చల చలమంచి అట్లా పెట్టాం, అన్నీ హిట్ అయినాయి. తర్వాత ఇప్పుడు మన వైజాగ్లో కృపారావు నాయక్ గారు, సింహాచలం గారు, శ్రావణ్ గారు ముగ్గురు వెనకే ఉండరు చూడండి ఒకసారి. వాళ్ళు నా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయ్యి అందులో వాళ్ళు బాగా ఆరితేరున్నారు, ఎలా పెట్టాలి ఏం చేయాలని. సో నాకు కూడా వాళ్ళు, నేను కూడా కొన్ని అనుభవాలు చూశాను. ఫ్రాంచైజ్ అంటే ఎవరికి ఇవ్వాలి, డబ్బులు తీసుకోవడం మాత్రమే కాదు, అగ్రిమెంట్లు చేసుకోవడం కాదు. కొన్ని దెబ్బలు తిన్నాను, కొన్ని తెలుసుకున్నా, కొన్ని నేర్చుకున్నా. ఏదోనైనా ఇది కూడా కరెక్ట్ కాదని చాలా జాగ్రత్తగా ఇస్తే ఇది కరెక్ట్ అని తెలిసింది. సో వాళ్ళు ఈరోజు స్టార్ డ్రైవ్ ఇక్కడ ఒక బ్రాంచి, తర్వాత మధురవాడ, రామ్నగర్లో మూడిట్లో కూడా సిట్టింగ్ ఉంది. హ్యాపీగా మంచిగా చేపల పులుసులు ఏ టేస్టింగ్ సాల్ట్ లేకుండా, ఎటువంటి పౌడర్లు కలర్ పౌడర్ లేకుండా, ఏదో చేపలు నాసిరకంగా వండకుండా, పరిణితి కలిగిన పరిజ్ఞానం ఉన్నటువంటి మాస్టర్లు నేనే నెల్లూరు నుంచి పంపించాను. సో అలాంటి చేపల పులుసు ఇక్కడ దొరుకుతుంది. వైజాగ్లో నాకు చేసుకుని నేను చేసుకున్న అమ్మాయి కూడా వైజాగ్ గర్వంగా ఫీల్ అవుతుండే. నెల్లూరు భాష, నెల్లూరు చేపల పులుసు ఎంత సపోర్ట్ చేసాయో ఈరోజు వైజాగ్లో వాళ్ళ బంధువుల మధ్యలో ఇది ఓపెన్ చేయడం నాకు గర్వంగా అనిపిస్తుంది. <clears throat> So ఈరోజు నైట్ నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. కిచెన్లో కూడా మీకు ఒరిజినల్గా వీడియోస్ ఎలా ఉంటాయి, మేము ఎంత నాణ్యతగా చేస్తాము అనేది కూడా ఇస్తాం. ఈ సండే కూడా బిజినెస్లో ఎలాంటి మీరు ఎప్పుడైనా twenty four three sixty five డేస్లో ఎప్పుడైనా మీరు కిచెన్లోకి వచ్చి కెమెరాలు పెట్టుకోవచ్చు. ఈ భారతదేశంలో ఎవడు నాకు తెలిసినంత వరకు నా కిచెన్లో, హైదరాబాద్ నా కిచెన్లో తీసిన వీడియోలు ఎవడు తీసుకున్నాడు. ఎందుకంటే మనం తప్పు చేయం కాబట్టి నాకు భయం లేదు. స్టాల్లో కూడా మా నా దగ్గర తీసిన వీడియోలు ఎవడు తీసుండు. మీకు దమ్ముంటే ఏ కిచెన్లోకైనా వీడియోలు తిండి వైజాగ్లో చూద్దాం. నేను twenty four hours three sixty five days తాళాలు మీకే ఇస్తాను. మీ దగ్గర ఒక జత, నా దగ్గర ఒక జత, మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు, నో డౌట్. మంచి చేపల పులుసు చాలామంది చెప్తారు రేట్లు అని. మీకు కేజీ చికెన్ తీసుకుంటే కేజీ చేతికి వస్తుంది, కేజీ చేప తీసుకుంటే కేజీ చేప రాదు, తలకాయ తోక పోతుంది. ఆ మధ్యలో ఉండే ఏడు పీసులే నేను అమ్మాల. దానికి మళ్ళీ సాంబార్లో వేసినంత నూనె కాదు, దీనికి వంద రెట్లు ఎక్కువ వేయాలి. మామిడికాయ వేయాలి, మామిడికాయ రేటు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయాలి, మళ్ళీ అక్కడి నుంచి లాస్ట్లో మసాలా వేయాలి, కొత్తిమీర వేయాలి. ఇవన్నీ కూడా దీనికి ఉపయోగించే పదార్థాల తాలూకు రేటు ఎక్కువ ఉంది. అంతే తప్ప ఇప్పుడు ఒక మటన్ ఒక మటన్ రేటు ఈక్వల్ టు బొమ్మిడేలు పులుసు ఉంది. మరి మటన్ రేటు తినేసి బొమ్మిడేలు ఎంత రేటుకి వేస్తున్నారు అంటే రెండు ఒకటే రేటే. చేపల్లో అది అత్యధిక రేటుని ఈరోజు ప్రవర్తిస్తుంది. సో ఎవరు కూడా అత్యధిక రేట్లు ఎవరూ పెట్టరు. నేను కూడా రాసి రకమైన చేపలు పెట్టి అల్లం పేస్ట్ కలిపి మీకు ఇచ్చానంటే ఊరికే కూడా ఇస్తా. ఈరోజు మంచి చేపలు మంచిగా మీరు తిని బాగుండాలని కోరుకోవడంలోనే అది పెట్టాల్సి వస్తుంది. రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల నా బిజినెస్ జరగదు అని నాకు తెలిసినప్పుడు నేను రేట్లు ఎందుకు ఎక్కువ పెడతాను? నేను లాస్ అవ్వలేను. నేను చేస్తున్నది కూడా సేవతో సమానమే. అది మామూలు రిస్కీ బిజినెస్ కాదు. చేప చికెను మటన్ దొరికినట్లు అక్కడ అన్ని ప్రదేశాల్లోనూ చేప దొరకదు, ఎక్కడో ఒక చోట దొరుకుతుంది. బొమ్మిడాయలు మన వైజాగ్లో కూడా దొరకవు, ఎక్కడి నుంచి తేవాలి, దాన్ని ఫిల్టర్ చేయాలి, దాన్ని ఐసులో పెట్టాలి. సో ఇది ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి ఇది ఒక రిస్కీ బిజినెస్. దీన్ని ఎవడైతే ప్రేమిస్తాడో, ఎవడైతే ఇష్టపడతాడో వాడే ఈ బిజినెస్ చేయగలడు. నెక్స్ట్ పద్దెనిమిదవ తారీఖు మన సంగారెడ్డిలో అనిల్ రెడ్డి గారు తీసుకున్నారు. అది కూడా సంగారెడ్డిలో పద్దెనిమిదవ తారీఖు ఉదయం అత్యంత వైభవంగా జరుగుతుంది. నెక్స్ట్ విజయవాడలో క్రాంతి కుమార్ గారు తీసుకున్నారు. అతిపెద్ద హోటల్ డైనింగ్, మంచి అంబియన్స్తో, మంచి స్వచ్ఛమైనటువంటి చేపలతో అక్కడ కూడా జరుగుతుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చి నేను జస్ట్ ఒక చేపల పులుసు పెట్టి నేను బతకాలని పెట్టాను. ఈరోజు నా కింద ఒక నాలుగు వందల మంది పనిచేస్తున్నారు. అన్ని చోట్ల కలిపి మాస్టర్లు కావచ్చు, కుకింగ్ అసిస్టెంట్లు కావచ్చు, కటింగ్ వాళ్ళు కావచ్చు, చేపలు తెచ్చేవాళ్ళు కావచ్చు, వండేవాళ్ళు కావచ్చు, వడ్డించేవాళ్ళు కావచ్చు. సో నాలుగు వందల మంది ఈరోజు నా దగ్గర పనిచేస్తున్నారు. సో అది ఆ దేవుడు మా అమ్మ ఇచ్చిన వరం. సో ఈ వైజాగ్ ఇంత పెద్ద మహానగరంలో నా ఫోటోతో, నా ఫోటో పెట్టి, నా పేరు పెట్టి, నేను అనుకున్న ఒక అధ్యాయాన్ని పెట్టి ఇక్కడ పెట్టినందుకు నేను కృపారావు నాయక్ గారికి, సింహాచలం గారికి, అదేవిధంగా శ్రావణ్ గారికి రుణపడి ఉన్నాను. చిన్న మధ్యలో ఒక చిన్న యాడ్ ఏంటంటే, వాళ్ళు నా బ్రాండే కాకుండా వాస్తవం ఒప్పుకోవాలి, అబద్ధం చెప్పకూడదు. తలపట్టి అని బిర్యానీ కూడా తీసుకున్నారు. మన చేపల పులుసు, మన టాపు బిర్యానీ కూడా వాళ్ళకి నచ్చింది. తలపట్టి బిర్యానీ అని ఒక బ్రాండ్ నచ్చింది. నా షట్టర్ కాకుండా పక్క షట్టర్లు కూడా పెట్టుకున్నారు. మీరు అది వచ్చినప్పుడు దయచేసి చేపల పులుసు వరకు తినండి. అదే కాకుండా బిర్యానీ తినాలనుకున్నా కూడా వాళ్ళు ఆ బ్రాండ్ తీసుకున్నారు. ఆ బ్రాండ్ కూడా మంచిగా ఉంది, నేను తిన్నాను. నా బ్రాండే గొప్ప నేను అనడం లేదు. వాళ్ళు కూడా తను ఇష్టపడి తీసుకున్నారు కాబట్టి దయచేసి మన్నించి నా దాంతోపాటు తలపట్టి బిర్యానీ కూడా మీరు గౌరవించండి. నాకు ఒక షట్టర్ ఇచ్చారు, వాళ్ళకు ఒక షట్టర్ ఇచ్చారు. సంతోషంగా తినండి అని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇది వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళ కండిషన్స్ని వాటిని మమ్మల్ని కూడా అప్రోచ్ అయ్యి మీరు నిరభ్యంతరంగా చేపల పులుసు పెట్టుకోవచ్చు. ప్రాధాన్యత ఏంటి అంటే మీకు చేపల పులుసులు వండి వాళ్ళే పంపిస్తారు. మీరు కిచెన్ తీసుకొని మీరు ఒళ్ళంతా ఓనం చేసుకోబల్లే. ఫ్రాంచైజీలు కావాలంటే మీరు అప్రోచ్ అవ్వాల్సినటువంటి నెంబర్లు nine five one five triple four three double six, nine five one five triple four seven double six. దయచేసి టైం పాస్ చేయకుండా, టైం వేస్ట్ చేయకుండా తీసుకోవాలనుకున్నారు మాత్రం దయచేసి ఫోన్ చేయని కోరుకుంటున్నాను. నిద్ర పట్టట్లే, వస్తూనే ఉంటాయి ఫోన్లు.